Hello friends, welcome back to our channel. మీ ఇంట్లో ఉన్న కొన్ని పాత నాణాలు మీ జీవితాన్ని మార్చే అద్భుత అవకాశాన్ని అందించగలవు. అవును, మీరు ఊహించలేని స్థాయిలో ఆదాయాన్ని పొందొచ్చు. అదృష్టం ఈ నాణాల రూపంలో పలకరించవచ్చు. ఇటీవల సోషల్ మీడియా మరియు మెసేజింగ్ యాప్స్ ద్వారా తరచూ పాత నాణాలు లక్షల్లో అమ్ముడవుతున్నాయని వార్తలు చూస్తూ ఉంటాం. ఇవి కేవలం ఫేక్ వార్తలే అనిపించినా వాస్తవంగా కొంతమేర నిజమేనని నిపుణులైతే చెప్తున్నారు. ఇప్పుడు మీకు అందించబోయే సమాచారం నిజంగా ఆశ్చర్యపరిచేలా ఉంటుంది. మనం ఇప్పటికీ చిల్లరగా ఉపయోగించే ఐదు లేదా పది రూపాయల నాణెం మీ చేతిలో ఉండటం వింతగా అనిపించినా ఇది మీ ఆర్థిక పరిస్థితిని పూర్తిగా మార్చేసే అవకాశం కలిగి ఉంటుంది. ఈ నాణెంపై వైష్ణోదేవి చిత్రంతో ఉంటే అది కలెక్షనర్లలో గణనీయమైన డిమాండ్ పొందుతోంది. వాస్తవానికి పాత నాణాలు, నోట్లు, రేర్ కాయిన్ల కోసం ప్రత్యేకంగా రూపొందించిన డిజిటల్ మార్కెట్ ప్లేస్లు మార్కెట్లో చాలానే ఉన్నాయి. వీటి ద్వారా మీరు మీ అరుదైన నాణాలను వేలం కోసం పెట్టి మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ముఖ్యంగా రెండు వేల రెండులో విడుదలైన పది రూపాయల నాణెం వైష్ణోదేవి బొమ్మతో ఉన్నది అయితే దానికి గణ దానికి గణనీయమైన ధర లభించవచ్చు. ఈ నాణెం ధర మార్కెట్లో లక్షల రూపాయలు పలుకుతోంది. మీరు అమ్మే ముందు మీరు సెల్ చేసే ముందు కొన్ని ప్రముఖ వెబ్సైట్లలో, ఉదాహరణకు ఇండియా మార్ట్, ఇండియన్ కరెన్సీ లేదా ప్రింట్ ప్రెస్ లాంటి ప్లాట్ఫామ్లలో అకౌంట్ ఓపెన్ చేసి విక్రేతగా రిజిస్టర్ అవ్వాలి. అనంతరం మీరు మీ నాణెంకు సంబంధించిన ఫోటోలు, వివరణతో పాటు మీ డిమాండ్ ధరను అప్లోడ్ చేయాలి. ఈ ప్రక్రియ తర్వాత మీ నాణెం మీద ఆసక్తి ఉన్న బిడ్డర్లు వారి బిడ్లు పెట్టడం మొదలు పెడతారు. చేస్తారో వారికి మీరు ఆ నాణెం అమ్మగలుగుతారు. దీనివల్ల మీరు ఒక చిన్న నాణెం ద్వారా కూడా లక్షల్లో సంపాదించవచ్చు. అంతేకాక అశోక స్తంభంతో ఉన్న వైష్ణోదేవి బొమ్మ లేకుండా పది రూపాయల నోటుకు మంచి డిమాండ్ ఉన్నది సమాచారం. పంతొమ్మిది వందల నలభై మూడులో విడుదలైన ఈ నోటు బ్రిటిష్ కాలన పంతొమ్మిది వందల నలభై మూడులో విడుదలైన ఈ నోటు బ్రిటిష్ పాలనా కాలంలో ముద్రించబడింది. ఈ నోటుపై ఒకవైపు మూడు ముఖాల సింహం, మరోవైపు పడవ చిత్రం ఉంటుంది. ఆ తర్వాత ఈ నోట్ల ముద్రణ ఆగిపోయింది. కానీ ఇప్పటికీ రేర్ ఐటెంగా కలెక్షనర్లు దీన్ని కోరుకుంటూ భారీ ధరలు చెల్లించేందుకు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు పాత నాణాలు లేదా నోట్లను ఇంట్లో దాచివేసి ఉంటే అవి ఇప్పటికీ విలువ కట్టలేనివిగా మారే అవకాశం ఉంటుంది. ఇంకా ఒక ఆసక్తికర విషయం ఏంటంటే కొంతమంది కలెక్షనర్లు ఈ నాణాల వెనుక ఉన్న చరిత్ర, దాని డిజైన్, విడుదల సంవత్సరం, అలాగే అరుదైన తనాన్ని బట్టి పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు చేయడానికి కూడా వెనుకాడరు. ఇది కేవలం ఆర్థిక లాభం కోసం మాత్రమే కాక వారికున్న వ్యక్తిగత ఆసక్తి, సెంటిమెంట్ వల్ల కూడా కావచ్చు. కొందరికి పాత నాణాలు, నోట్లు అంటే చిన్నప్పటి జ్ఞాపకాలుగా గుర్తు వస్తూ ఉంటాయి. మరికొందరికి ఇది ఒక విలువైన సంపదగా అనిపిస్తుంది. ఈ కారణంగా పాత నాణాల మార్కెట్ ఇప్పుడు ఒక ప్రత్యేక రంగంగా మారుతోంది. కావున మీ వద్ద పాత నాణాలు లేదా నోట్లు ఉన్నాయంటే వాటిని నిర్లక్ష్యం చేయకుండా విలువను తెలుసుకుని సరైన వేదికలో ప్రదర్శించడం ద్వారా మీ సంపదను మీరు సృష్టించవచ్చు. ఒక చిన్న నాణెం మీ జీవితంలో పెద్ద మార్పుకు దారితీసే అవకాశం కలిగి ఉందన్న విషయాన్ని మరవకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.